ఒక గ్రామంలో ఒక వడ్రంగి యువకుడు ఉండేవాడు. వాడి పేరు గణపతి. వాడికి కొద్దిగా చదువుంది, కానీ ఆస్తి దాదాపు ఏమీ లేనట్లే. అయితే ఎంతో కష్టపడి తన వృత్తి తాను చేసుకుంటూ, తన పొట్ట పోసుకుంటూ, తన ముసలి తల్లిని కూడా వాడే పోషించుకుంటూ కాలక్షేపం చేసేవాడు. ఇలా ఉండగా ఒకసారి వాడి దాయాది ఒకడు పిల్లలు లేకుండా చనిపోవటంతో గణపతికి ఆ దాయాది ఆస్తి అంతా కలిసి వచ్చింది. దాంతోటి వాడు ఇక మీద రోజల్లా కష్టపడి వడ్రంగి పనిచేసి ఒళ్ళు హోనం చేసుకో అవసరం లేదని వాడి మనస్సుకి తోచడంతో వాడు తన తల్లితోటి, అమ్మా, ఇంతకాలం మనం సుఖంగా బ్రతకటం అంటే ఏమిటో ఎరగని వాళ్ళం. ఇప్పుడు డబ్బుంది గనక మంచి ఇల్లు కొనుక్కుని మంచి బట్టలు కట్టుకుని రోజు సుష్టుగా మంచి భోజనం చేసి కాలాన్ని హాయిగా సుఖంగా వెళ్ళబుచ్చుదాం అన్నాడు. అయితే అతడి తల్లికి గణపతికి వేపకాయంత వెర్రి ఉందని తెలుసు. అందుకని ఆమె నాలుగు డబ్బులు చేరాయని నిక్షేపం లాంటి వృత్తిని ఎందుకు మానుకుంటావు నాయనా, డబ్బుంటే ఎప్పటికైనా ఉపయోగపడకపోదు, అవసరానికి పనికి వచ్చే వృత్తిని మాత్రం వదులుకోవడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. నీకు డబ్బుంది కాబట్టి ఒక ఇల్లు కొను, అందులో తప్పు లేదు. కానీ వృత్తిపరంగా సంపాదించి ఇంకొంత డబ్బును కూడా చేర్చుకో అని హితవు చెప్పింది. తల్లి మాట ప్రకారమే గణపతి కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాడు. వృత్తిని పూర్తిగా మానకుండా కొద్ది గంటలు మాత్రమే పనిచేసి మిగతా కాలాన్ని పుస్తకాలు చదవడానికి వినియోగించుకుందాం అనుకున్నాడు. ఈ లోటు తీరగలిగేందుకు గాను గణపతి ఊళ్ళో ఉండే అయ్యవారి దగ్గరికి పోయి, అయ్యా, తమరు నేను చదువుకునేందుకు గాను ఒక మంచి పుస్తకాన్ని ఇవ్వండి అని అడిగాడు. వాడికి విక్రమార్కుడి కథల పుస్తకం ఇచ్చాడు ఆయన. దాన్ని పూర్తి చేసేదాకా గణపతి మరి ఏ పని చేయలేదు. ఒకసారి చదివాక రెండోసారి, మూడోసారి చదివేవాడు. చదివిన కొద్దీ ఆ కథలు అద్భుతంగా ఉన్నాయి వాడికి. విక్రమార్కుడి కథలు చదివాక గణపతికి ఒక కుతూహలం పుట్టుకొచ్చింది. అదేంటంటే తాను కూడా విక్రమార్కుడిలాగే భూతబేతాళాలతో స్నేహం కడితే ఎంత బాగుంటుంది. మామూలుగా అందరూ భూతాల పేరు చెప్తే భయపడతారు, ఇది పిరికితనం. స్నేహం చేస్తే భూతాల వల్ల ఎన్నో లాభాలున్నాయి అని గణపతి మనసుకే అనిపించింది. అంచేత గణపతి ఎలాగైనా సరే భూతాల పరిచయం సంపాదించాలని నిశ్చయించుకున్నాడు. అయితే అది ఎలా సాధ్యం? దెయ్యాలున్నాయని అందరూ ఒప్పుకుంటారు. కానీ గణపతి తన జన్మలో ఎప్పుడూ కూడా ఒక్క దెయ్యాన్ని కూడా చూడలేదు. నువ్వేమైనా దెయ్యాన్ని ఎప్పుడైనా చూసావా అని వాడు ఎరిగిన వాళ్ళందరినో అడిగి చూశాడు. ఒక్కరైనా సరే తాము దెయ్యాన్ని కానీ భూతాన్ని కానీ భేతాళాన్ని కానీ చూసినట్టు చెప్పలేదు. గణపతి ఉండే ఊళ్ళోనే ఒక టక్కరివాడు ఉండేవాడు. ఆస్తి కలిసి వచ్చినప్పటి నుంచి కూడా గణపతి ఒక డబ్బులు సంచిని తన రొంపిని తీయకుండా పెట్టుకు తిరుగుతూ ఉండడం వాడు గమనించి, ఆ సంచి పైన కన్నేశాడు. గణపతికి దెయ్యాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పట్టుకున్నప్పటి నుంచి ఆ విషయం తెలుసుకున్నవాడు ఎలాగైనా సరే యుక్తిగా గణపతి దగ్గర ఉన్న సంచిని కాస్త గణపతిని బురిడి కొట్టించి కొట్టేయాలి అనుకున్నాడు. ఒకనాడు గణపతి వీధి వెంట పోతూ ఉంటే ఆ టక్కరి ఎదురుపడి, ఏమన్నా నువ్వు దెయ్యాల్ని చూసావంటున్నారే అందరూ, నిజమేనా అని అడిగాడు. దెయ్యాలా కనిపిస్తే ఇకనే ఇక మనకి లేనిదేమిటి అన్నాడు గణపతి దిగులుగా. నీకు చూడాలని ఉందా ఏమిటి దెయ్యాల్ని అని అడిగాడు. అడిగి, దెయ్యాలకి ఏం కొదవా అసలు, అర్ధరాత్రి శ్మశానం కేసి వెళ్ళావు అంటే దెయ్యాలు కొల్లలు కొల్లలుగా తిరుగుతూ ఉంటాయి అన్నాడు ఆ టక్కరి. అవును కదా, నాకు ఆ సంగతి తట్టనే లేదు సుమా అన్నాడు గణపతి ప్రాణం లేచి వచ్చినట్టుగా. ఆ రాత్రే వాడు తల్లికి తెలియకుండా ఇల్లు విడిచి శ్మశానం చేరుకున్నాడు. అక్కడ గోరీల మధ్యగా ఏదో ఒక తెల్లటి ఆకారం కనిపించింది. హమ్మయ్యా, నా కష్టం ఫలించింది, అది నిజంగా దెయ్యమే అయి ఉంటుంది అనుకుని గణపతి దాన్ని సమీపించి, నువ్వు దెయ్యానివా, పిశాచానివా, భూతానివా, ప్రేతానివా అని దగ్గరగా వెళ్ళి అడిగాడు. అయితే గణపతికి ఆ ఆకారం జవాబేం చెప్పలే. దాంతో గణపతి ఆ ఆకారం ఎందుకు మాట్లాడట్లేదు అని ఇంకా దగ్గరగా వెళ్ళి దెయ్యాన్ని మరింతగా సమీపించిన గణపతి, నేను నీతో స్నేహం చేయటానికి వచ్చాను, నేను నిన్నేమీ చేయను, పలకవేం అని మళ్ళీ మారు ప్రశ్న వేశాడు. అయితే టక్కరి వాడే పైనుంచి కింద దాకా కూడా ఒక తెల్లటి దుప్పటి కప్పుకుని గోరీల మధ్య గణపతి కోసం నిలబడి ఉన్నాడు. గణపతి తనని సమీపించగానే వాడు తన మీద ఉన్న దుప్పటి గణపతి మీద కప్పి గణపతి మొలలో ఉన్న డబ్బు సంచి కాస్త గుంజుకుని గణపతిని ఒక్క తోపు దోసి చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. గణపతి తన డబ్బులు సంచి పోయినందుకు ఏమాత్రం విచారించక దెయ్యాన్ని చూసిన ఆనందంలో ఇంటికి తిరిగి వచ్చి మర్నాడు ఉదయం తల్లితో, రాత్రి నాకు దెయ్యం కనిపించిందమ్మా, దానితో స్నేహం చేద్దామని ఎంత పలకరించినా కూడా అది మాట్లాడలేదు, కానీ ఇదిగో దాని బట్టను మాత్రం నేను ఏమార్చి తెచ్చేశాను. అయితే ఆ గొడవలో నా డబ్బులు సంచి కాస్త పారేసుకున్నాను, పోతే పోయిందిలే పాడు సంచి అంటూ జరిగిన సంగతి అంతా చెప్పాడు. అయితే వాస్తవంగా జరిగిందేమిటో గణపతి తల్లి గ్రహించింది. వాడు చూసినది దెయ్యం కాదని చెప్తే వాడు మనస్సు నొచ్చుకుంటుందని, పిచ్చివాడా, దెయ్యం కనిపించి మంచిగా మాట్లాడకపోతే దాని బట్టలు ఎత్తుకొస్తారా, నీకేమైనా బుర్రుందా, తడీ పిడీమని నాలుగిచ్చుకోవాలి గాని అంది. అది నిజమే అనుకున్నాడు గణపతి. అయితే దెయ్యం తనతో స్నేహంగా ఉండనప్పుడు బలంతోనైనా సరే లొంగ తీసుకోవాలి అనుకునివాడు మర్నాటి రాత్రి మళ్ళీ శ్మశానానికి వెళ్ళాడు. ఆ రాత్రి మబ్బులు పట్టి మరీ చీకటిగా ఉంది. ఆ కటిక చీకటిలో వాడికొక దెయ్యం నిటారుగా నిలబడి ఉన్నట్లు కనిపించింది. గణపతి దాన్ని సమీపించి పలకరించాడు. కానీ దెయ్యం వాడితో పలకలేదు, ఉలకలేదు. అప్పుడు గణపతి తల్లి చెప్పినట్టు రెండు పిడికిళ్ళు బిగబెట్టి దెయ్యాన్ని చావబాదాడు. దెయ్యం చలించలేదు, కానీ వాడి చేతులు రెండు మాత్రం పగిలి రక్తం కారసాగాయి. వాడు దెయ్యం అనుకున్నది ఒక సమాధి రాయి. గణపతి మర్నాడు తన తల్లికి వాచిపోయిన తన చేతుల్ని చూపించి ఆమె చెప్పిన సలహా పారలేదు అన్నాడు.
పిచ్చివాడా, నువ్వు దెయ్యాల్ని వెతుక్కుంటూ పోవటం చేత వాటికి నువ్వు అలసైపోయావు. దెయ్యాల్ని చూడాలి అంటే శ్మశానానికి వెళ్ళాలా? నీ స్నేహం కోరే దెయ్యం వెతుక్కుంటూ ఇంటికి రాదుట్రా. నువ్వు ఇకపై ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే పడుకో. ఒకవేళ నీకోసం దెయ్యం కానీ వస్తే బెట్టు చెయ్యి, ముసుగు తన్ని పడుకో, ఒకంతటా జవాబియ్యకు, దాని నీ కాళ్ళ వేళ్ళ పడని అంది గణపతి తల్లి. ఈ సలహా కూడా బాగానే ఉందనుకున్నాడు గణపతి. తన కోసం దెయ్యం వస్తే తల్లికి నిద్రాభంగం అవుతుందని వాడు ఆ రాత్రి ముందు వసారాలో మంచం వేసుకుని పడుకున్నాడు. పడుకున్నాడేమో గాని వాడికి కన్ను మూతపడలేదు. ఎంతకీ దెయ్యం రాదు. రాత్రి మూడో జాము గణపతికి కాస్త కునుకు పట్టింది. ఆ సమయంలో ఎలా అంటుకుందో తెలియదు కానీ ఇంటికి మాత్రం నిప్పంటుకుంది. గణపతి ఇంటి పొరుగున ఉన్న కమ్మరి ఆ సంగతి గమనించి చప్పున గణపతి ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి గణపతి గణపతి అని నిద్రలేపాడు. వెతుక్కుంటూ దెయ్యం రానే వచ్చిందనుకుని నిద్రపోతున్నట్టు నటించాడు గణపతి. ఒక చెంప కొంప కాలిపోతూ ఉంటే నిద్రపోతున్నావేమిటయ్యా అన్నాడు కమ్మరి. అయితే ఈ మాటలన్నీ విన్నప్పటికీ కూడా గణపతి వచ్చింది దెయ్యమే అనుకుని ఈ పప్పులేవి నా దగ్గర ఉడకవు అని మనస్సులో అనుకుంటూ గురకపెట్టసాగాడు. సరే, నీ కర్మ, నీ కర్మానికి నిన్ను వదిలి వెళ్ళడం తప్ప నేను మాత్రం ఏం చేయగలను? ఈ కొంపతో పాటు నువ్వు తగలడిపో అని కమ్మరి అక్కడి నుంచి పారిపోయాడు. కాసేపటికి ఇల్లంతా పొగచూరడంతో తల్లికి మెలకువ వచ్చి ఇల్లు కాలిపోతూ ఉన్న దృశ్యాన్ని చూసి, ఒరే నాయనా, ఇల్లు కాలిపోతూ ఉంటే ఇంతగా నిద్రపోతావేమిట్రా, లేవరా అని గణపతి తల్లి గణపతిని లేపేసరికి బయటికి వచ్చి ఇల్లు సగం పైన కాలిపోవడాన్ని చూసి, అయ్యో, దెయ్యాల కోసం నా బుద్ధి తక్కువతనంతో నా ఇంటినే కాల్చుకున్నానే, కమ్మరి పిలిచినప్పుడే లేచుంటే నా ఇల్లు నాకు దక్కుండేది కదా అని మనస్సులో తనని తానే తిట్టుకుని జరిగిన దానికి బాధపడుతూ తన ఇల్లు కాలిపోయిన చోటే వేరొక గుడిసెని వేసుకుని ఎప్పటిలాగే మళ్ళీ తన వృత్తిని స్వీకరించి ఆ వచ్చిన డబ్బుతోటే తల్లిని పోషించి తాను జీవనాన్ని వెళ్ళబుచ్చాడు. కథ కంచికి, మనం ఇంటికి.
ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. అంచేత మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.